అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను మే నెలలో ఇస్తాం, మే నెలలో ఇస్తామని చెప్పారు. మరి ఈ యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా సహాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన చేసింది. మరి ఇప్పటికే మనకు బడ్జెట్లో కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారం అయితే ఇచ్చింది. మరి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పటికే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట ప్రతి రైతుకు కూడా యొక్క సహాయాన్ని అందించడానికి. ఈ నేపథ్యంలోనే ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడవు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తున్నారు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ సాయం ఎప్పుడు విడుదలవుతుందో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ ఇది చాలా మంచి అవకాశం. ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే కనుక తప్పకుండా వెంటనే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోండి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకుంటేనే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందిస్తుంది. తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క సాయం ఎప్పుడు అందుతుందో అని చెప్పేసి. మరి మీరు ఎదురు చూసినట్లుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. ప్రస్తుతానికైతే మనకు పిఎం కిసాన్ పథకానికి మాత్రం అవకాశం ఉంది. పిఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి వెంటనే మీరు ఈ విధంగా చేసి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి ఎనిమిదవ తారీఖు నుంచి. తర్వాత మీకు ఈ నెల అంటే మనకు ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత మనకు ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ట్రై చేయండి, ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేస్తాయి. అలాగే ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయం అయితే అందుతుంది. తప్పకుండా రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకుని రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీకు అనేక ప్రయోజనాలు అయితే అందుతాయన్నమాట. తప్పకుండా ఇలా చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఇక ఈ పథకమే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు చేసే అవకాశం అయితే ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని మీరు ఎప్పుడైతే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది నేరుగా పొందడానికి అవకాశం అయితే ఉంది.
యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ మన ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రస్తుతానికి పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత కింద కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని చేసుకోవడానికి తప్పనిసరిగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారు మనం చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ కేంద్ర ప్రభుత్వం తరపున కానీ డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసింది. గతంలో మనకు లేకపోయినా కూడా తర్వాత ఇచ్చేసి తర్వాత మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి, మీకు ఇక్కడ డబ్బులు అయితే రావట్లేదు.
ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, పంతొమ్మిదో విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి పంతొమ్మిదో విడత రాని వారు ఏం చేస్తారంటే పంతొమ్మిదో విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. పంతొమ్మిదో విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ ఇరవై విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకోండి ముందుగా. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి మరి యొక్క డబ్బులు మీకు వస్తేనే మీకు ఈ యొక్క అవకాశం ఉంటుంది డబ్బులు రావడానికి. కాబట్టి మీరు ఇరవై విడత రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పంతొమ్మిదో విడత డబ్బులు మీకు వచ్చాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. రాకుండా ఉంటే ఏ కారణం చేత డబ్బులు ఆగిందనే విషయాన్ని మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా తెలుసుకుని, రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వారి ద్వారా తెలుసుకుని వివరాలు దాని ప్రకారం కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మనకు లేట్ చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది అన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి అవకాశం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి మీరు తప్పనిసరిగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట.
కాబట్టి ఇప్పటికే అర్హుల లిస్టులో ఉన్న వారికైతే ఇబ్బంది లేదు. అర్హుల లిస్టులో లేని వారైతే ఖచ్చితంగా పేర్లు ఎందుకు లేవో తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులకైతే డబ్బులనైతే వేస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అవకాశం ఉంది. కాబట్టి చిన్న సన్నకారు రైతులంతా కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. వెంటనే ఒక పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే దీంతోపాటు మనకు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకుని మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఇరవై వేల రూపాయలను తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.